హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు 21వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. అక్క, ఏం ఆలోచిస్తున్నావు? అందరూ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు, అస్సలు పట్టించుకోకూడదు. మన మనసులో ఏమీ లేనప్పుడు ఒకరి మాటలు పట్టించుకోకూడదు. సతీష్ నోటి వెంట అక్క అని మాట వినగానే పక్కనే నిలబడి చూస్తున్న వారు వెంటనే వెళ్ళిపోయారు. Thank you brother, రక్త సంబంధానికి విలువ ఇస్తున్నారు ఇంకా అంటూ నవ్వాడు సతీష్. రవిశంకర్ కారులో అలా వెళ్తూ ఉన్నాడు. వర్షం బాగా పెరిగిపోతూ ఉంది. ఎలా వెళ్ళడం? షెల్టర్ కూడా లేదు, అన్ని గేట్లు మూసేసి ఉన్నాయి అనుకుంటున్నాడు సతీష్. రోడ్డు మీద సతీష్ వాళ్ళ వైపు చూసిన రవిశంకర్ కారు ఆపాడు. సతీష్ రండి, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, బైక్ లాక్ చేయండి, నేను ఆఫీస్ బాయ్కి ఫోన్ చేసి రమ్మంటాను అన్నారు. అక్క మన బాస్ అని చెప్పాడు సతీష్. నమస్తే అంటున్న సంఘవి వైపు చూసి ముందు కారు ఎక్కండి అన్నాడు నవ్వుతూ రవిశంకర్. కారులో కూర్చున్నారు సతీష్, సంఘవి. ఇల్లు రావడమే thanks అని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా దూరం ఉంటే బాగుండేది ఇల్లు అనుకున్నాడు రవిశంకర్. రవిశంకర్కి జ్వరం తగ్గి ఏమీ తోచక కాసేపు క్లబ్ దాకా వెళ్ళాడు. అక్కడ కాసేపు పిచ్చిపాటి మాటల్లో పడి ఇంటికి వస్తుంటే కనపడ్డారు సతీష్, సంఘవి. ఎందుకని వర్షం వచ్చింది, ఆ కారు అలా రావడం, తాము అందులో ఎక్కి రావడం ఒక రకంగా అనిపించింది సంఘవికి. ఆ రోజు వర్షంలో అలా జరిగింది. జీప్లో ఎవరో నలుగురు లాక్కెళ్ళారని ఆలోచిస్తున్న సంఘవిని చూసి సతీష్, ఆలోచనలు ఏదైనా మంచి ఆలోచనలు చేయక్క, నీతో పాటు 10 మందికి మంచి జరిగే ఆలోచన చెయ్యి, నీకు కూడా చెడు చేసే ఆలోచనలు వదిలేసే అంటున్న తమ్ముడు వైపు చూసి అలాగే అన్నది సంఘవి. సరస్వతి గారు వెళ్ళిపోవడం, వర్షంలో అలా తడవడం వల్ల వేరొకరికి కారులో ఎక్కడం ఏదోదోగా ఉంది సంఘవి మనసుకి. ఒక రకంగా డిస్టర్బ్ చేసింది. ఆ రోజు కారులో గిరీష్తో వెళ్ళినప్పుడు తనకి ఏ మాత్రం కూడా గుర్తులేదు. అలాగే జీప్ ఎక్కినప్పుడు భయంతో గుండె పగిలిపోయింది. ఇప్పుడు కారు ఎక్కినప్పుడు కూడా ఏదో ఒక రకమైన భీతిగా అనిపించింది. ఆలోచిస్తున్న సంఘవికి నిద్ర పట్టలేదు. ఇంటికి వచ్చిన రవిశంకర్కి ఏవేవో ఆలోచనలు చుట్టుముట్టాయి. తన ఫ్రెండ్కి ఫోన్ చేశాడు. ఏంటి మామ ఈ సమయంలో చేశావు అన్నాడు రాంబాబు నవ్వుతూ.
ఏమీ లేదు అంటూ తను అడగాల్సిన విషయాలు అడుగుతూ మాట్లాడుతూ ఉన్న రవిశంకర్కు సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు రాంబాబు. నిజం చెప్పు రాంబాబు అన్నాడు రవిశంకర్. రవిశంకర్ మరొకసారి కోపంగా అడిగాడు, చెప్పు రాంబాబు అంటూ. రాంబాబు, నిజానికి ఆ రోజు పెద్ద పొరపాటు జరిగింది, అందుకే భయంతో నీకు చెప్పలేకపోయాము తర్వాత అంటూ జరిగిన విషయాన్ని గుర్తు చేశాడు రాంబాబు. మేనమామ ఊళ్ళో అమ్మవారి సంబరాలు, జాతరలు జరుగుతాయి. మరదలు పెళ్లి జరిగిన తర్వాత మేనమామ ఇంటికి కొన్నాళ్ళు వెళ్ళలేదు రవిశంకర్. స్టేట్స్ వెళ్ళి వచ్చిన తర్వాత జాతరకు వెళ్ళాడు.
అక్కడ రాంబాబు, రాఘవ, కార్తీక్, శ్రీను, రవి అందరూ ఫ్రెండ్స్ ఉన్నారు. చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అవడంతో వాళ్ళతో బయటకు వెళ్ళినప్పుడు తాగడం, నాటకాలకు, డ్రామాలకు అలా వెళ్ళడం, కోడిపందాలకు, ఎడ్ల పందాలకు వెళ్తూ ఉండేవాడు రవిశంకర్. పల్లెటూరులో విషయాలను సరదాగా ఇష్టపడేవాడు రవిశంకర్. అలా అప్పుడు ఒక్క నాటకానికి వెళ్ళారు. అందులో హీరోయిన్ పాత్రధారిని ఈ పాటకు డాన్స్ చేస్తూ ఉంటే రవిశంకర్ ఎగతాళి చేశాడు పెద్దగా. ఆమె రవిశంకర్ని కవ్వించి స్టేజ్ మీదకి రమ్మని సవాలు విసిరింది. సరే అని రవిశంకర్ ఫ్రెండ్స్ ప్రోత్సాహంతో ఆమెతో పాటు పాటకు డాన్స్ చేయడం జరిగింది. అప్పుడు రవిశంకర్ కాస్త నిషాలోనే ఉన్నాడు. ఓడిపోతే మరి నువ్వొస్తావా అని కన్నుగీటి అడిగాడు రవిశంకర్. అలాగే అని చెప్పింది సుందరి. కానీ నాదంతా వేరే స్టైల్, ఆ స్టైల్ నువ్వు ఫాలో అయితే నేను నీకు సొంతం అని చెప్పి కవ్వించింది. చాలా అందంగా ఉండడంతో రవిశంకర్ కూడా ఆ అమ్మాయి విషయానికి కాస్త ఇంట్రెస్ట్ చూపించాడు. అక్కడ ఫ్రెండ్స్ అందరూ డ్రింక్ చేయడానికి, సరదా సరదాగా మాట్లాడుకోవడానికి, వేషాలు వేయటానికి మేనమామ వాళ్ళది పాతిల్లు ఖాళీగా ఉండేది. అందులో వారికి ఇష్టమైనట్టు గోల చేస్తూ ఉండేవారు. అలా నాటిక ముగిసిన తర్వాత రూమ్కి వెళ్ళిపోయాడు రవిశంకర్ ఫ్రెండ్స్. అప్పటికే బాగా డ్రింక్ చేసి ఉన్నాడు రవిశంకర్. వెళ్ళి దాన్ని తీసుకురండ్రా ప్లీజ్, ఏదో వెరైటీలు కావాలని నన్నే అడిగింది అంటూ అప్పుడున్న నిషాలో కాస్త మొండిగా ప్రవర్తించాడు రవిశంకర్. మరదళ్ళతో శారీరక సంబంధం ఉండడం వల్ల రవిశంకర్ అప్పుడప్పుడు మేనమామ ఊరు పల్లెటూరుకు వచ్చినప్పుడు మాత్రమే అది ఎవరైనా. అప్పుడున్న నిషాలో కాస్త మొండిగా ప్రవర్తించాడు రవిశంకర్. మరదళ్ళతో శారీరక సంబంధం ఉండడం వల్ల రవిశంకర్ అప్పుడప్పుడు మేనమామ ఊరు పల్లెటూర్లకు వచ్చినప్పుడు మాత్రమే అది ఎవరైనా తనని ఇష్టపడి దరిచేరి తనకు కూడా నచ్చితేనే వారితో ఎంజాయ్ చేసేవాడు. అలా ఆ రోజు ఆ డ్యాన్సర్ కావాలని పట్టుపట్టాడు రవిశంకర్. ఒరే కరెంటు పోయింది, చీకటి, బయట వర్షం వస్తుంది, చీకటిగా ఉన్నది, రెండో ఆట సినిమా వదిలే సమయం కూడా అయ్యింది, ఇప్పుడు అది ఎక్కడుందో ఎక్కడ ఎలా వెతకాలి అన్నాడు రాంబాబు. లేదురా, మాటంటే మాటే, మన రవిశంకర్ అడిగింది చేయాల్సిందే, వాడు రాజకుమారుడు అంటూ రాఘవ రెచ్చగొట్టాడు. అటువంటి పరిస్థితిలో నాటకం జరిగిన దగ్గరకు ప్రదేశానికి వెళ్ళేసరికి వాళ్ళు అంతకుముందే వెళ్ళిపోయారని తెలిసింది. రాఘవ, కార్తిక్, శ్రీను, రవిశంకర్ వాళ్ళ మేనమామ జీపు వేసుకుని వెళ్ళి చూసి వెనక్కి తిరిగి వస్తున్నారు. అప్పుడే వర్షంలో సినిమా నుండి వస్తూ బైక్ ఆగిపోయి నిలబడ్డ జంట కనపడ్డారు. అదేమిట్రా చీకట్లో కూడా అప్సరసలా మెరిసిపోతున్న ఆ అమ్మాయి చాలా బాగుంది కదూ అనుకున్నారు. మరి పక్కన మొగుడు అనేవాడు ఉన్నాడు కదరా అన్నాడు కార్తిక్. మనం దూరపూరు వాళ్ళం, ఇక్కడ వాళ్ళం కాదు, మనం తెలిసే అవకాశమే లేదు, మనం నలుగురం, వాడు ఏం చేస్తున్నాడు వాడి బొంద అన్నాడు రవి.
మరి ఎలా అన్నాడు రాఘవ. తీసుకువెళ్దాం. మన కోసం ఎంతో డబ్బు ఖర్చు పెట్టి మనకి ఏ అవసరాలకు కావాలన్నా కూడా వాడు డబ్బులు పంపిస్తూ ఉంటాడు. అటువంటి వాడు నోరు తెరిచి ఏదో అడిగాడు. ఎవరికి తెలుస్తుంది? సైలెంట్గా తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ వదిలేద్దాం. వెంటనే మన ఊరు చెక్కేద్దాం అంటూ ఆ రోజు అలా వస్తున్న అమ్మాయిని కళ్ళకి గంతలు కట్టి నోట్లో గుడ్డలు కుక్కి నోరు కూడా కట్టేసి తీసుకువెళ్లారు. కరెంటు పోవడం, చీకటిగా ఉండడం ముందే వెళ్ళి శ్రీను ఒరే వెరైటీ అంటుంది చూడు, అదేమీ లేదురా, వద్దు వద్దని గింజుకుంటూ ఉంటుందంట. నువ్వు బలవంతంగా అనుభవించాలని దాని కోరిక. పైగా కళ్ళు గుడ్డతో కట్టమంది, నోరు కూడా కట్టమందిరా దానికి అదే అని చెప్పాడు శ్రీను. అలా అయితే అది మనకి ఇంట్రెస్ట్గానే ఉంటుంది అన్నాడు ఆసక్తిగా రవిశంకర్. ఫ్రెండ్స్ బయటకు వెళ్ళాక మరొక సీసా తాగేసిన రవిశంకర్కి ఏమీ తెలియడం లేదు. ఆ అమ్మాయి గింజుకుంటూ ఉంది. ఏం వేషాలు వేస్తావే అంటున్న రవిశంకర్ మాటలు ముద్దు ముద్దుగా వినిపిస్తున్నాయి తప్ప అర్థం కావడం లేదు. ఆ అమ్మాయి చేతికున్న మూడు రాళ్ళ ఉంగరం మాత్రం మెరుస్తూ కనిపిస్తుంది. అంతే తప్ప ఏమీ కనిపించలేదు. అలా ఆ రోజు అమ్మాయిని మత్తులో రవిశంకర్ అనుభవించడం జరిగింది. వెంటనే ఫ్రెండ్స్ విషయం బయటపడకుండా అమ్మాయిని తీసుకువెళ్ళి రోడ్డు మీద వదిలేసి వచ్చారు కామ్గా. తర్వాత సమీర్ ఎంక్వైరీలు చేసినప్పుడు ఆ అమ్మాయి బంగారాజు గారి అమ్మాయి అని తెలిసింది. విషయం బయటపడకుండా చెయ్యండి అంటూ రవిశంకర్ వాళ్ళ మావయ్య ఆ కేసు బయటకు రాకుండా చేశాడు. సంఘవి సంగతి బయటకు రాకూడదు అనుకున్న ఇన్స్పెక్టర్ సమీర్ సరే అన్నాడు. అది జరిగిన సంగతి అని రవిశంకర్కి తెలియని విషయం భయపడుతూ చెప్పాడు రాంబాబు. ఎంత పని చేశారురా, అమాయకంగా ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోయిందని మనసులో అనుకుంటూ తల కొట్టుకుంటూ ఫోన్ పెట్టేశాడు రవిశంకర్. వర్షంలో తడుస్తూ చీకట్లో నిలబడ్డ సంఘవి చేతికున్న మూడు రాళ్ళ ఉంగరం చూసి కారులో కూర్చున్నప్పుడు సంఘవి వాడే శాండిల్ స్ప్రే వాసన ఉంగరం మెరుస్తున్న కాంతులు పడుతుంటే ఆ రోజు కూడా చీకట్లో అలాగే కాంతులు పడ్డాయి. అదే సువాసన. అనుమానం వచ్చింది. బంగారాజు గారు అమ్మాయి అని చెప్పగానే కుంగు తిన్నాడు రవిశంకర్. ఛీ, మత్తెక్కువై పిచ్చివాడిలాగా ఏమిటి నా ప్రవర్తన? తెలిసి తెలియని వయసులో ఏ విషయానికి అలవాటు పడకూడదు, అది వ్యసనంగా మారిపోతుంది. అలాగే తనకి తాగుడు తాగినప్పుడు అమ్మాయితో ఛీ అని తల పట్టుకుని బాధపడ్డాడు రవిశంకర్. నా మూలంగా నీ జీవితం నాశనం అయింది సంఘవి. ఎంత పొరపాటు జరిగిపోయింది. తెలియని మత్తులో తెలియని తనంతో చేసినా కూడా నీ జీవితం అస్తవ్యస్తం అయిపోయింది. చేసిన తప్పు ఎలా తీరుతుంది? ఏ విధంగా నీకు క్షమాపణలు చెప్పాలి? అసలు నిజం తెలిస్తే ఇక్కడ కూడా లేకుండా వెళ్ళిపోతుంది. మానసికంగా కుంగిపోయింది. హాస్పిటల్లో కూడా వైద్యం చేయించారని చెప్పింది అంశు. రాక్షసుడిలాగా నేను నా ప్రవర్తన తలుచుకుంటేనే నా మీద నాకే అసహ్యం వేస్తుంది అంటూ బాధపడుతూ కన్నీరయ్యాడు రవిశంకర్. భగవంతుడా, నేనెవరిని బాధ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు. కానీ నా వల్ల నిండు కుటుంబం నాశనం అయ్యింది. ఈ పాపం ఎలా తీరుతుంది? సంఘవి, నన్ను క్షమించు. విచిత్రమైన ఆట ఆడతాడు భగవంతుడు. ఒకప్పుడు నిన్ను పెళ్లి చేసుకోవాలని మావయ్య అడిగితే కాదు అని నిన్ను చూడకుండా వచ్చేశాను. తర్వాత నువ్వే కావాలి అనుకున్నాను. దేశం కాని దేశంలో ఉండి నీ మీద ప్రేమ పెంచుకున్నాను. కేవలం నీ ఫోటో చూస్తూ ఎన్నో ఊహలు ఊహించుకున్నాను. కానీ నీకు పెళ్ళైపోయింది మరొకరితో. తర్వాత నీ చక్కటి జీవితాన్ని నాశనం చేశాను. దిద్దుకోలేని తప్పు చేశాను. అంత మత్తులో లేకపోతే తనను గమనించగలిగేవాడిని. కానీ అసలు తనకేమీ తెలియని పరిస్థితుల్లో ఉన్నాడు. జరిగిపోయిన విషయానికి తల్లడిల్లిపోయాడు రవిశంకర్. చిత్రంగా మళ్ళీ సంఘవి తన తమ్ముడితో ఇక్కడికే ఉద్యోగానికి రావటం. ప్రతిరోజు నేను చూసినప్పుడల్లా నాకు నా తప్పు గుర్తుకొస్తుంది సంఘవి. ఈ తప్పును చెప్పలేను, అలా అని దాచుకోలేను. ఈ వేదన ఎలా భరించాలని బాధపడిపోయాడు రవిశంకర్. సంఘవికి నిద్ర పట్టకుండా ఆ కాలరాత్రి గుర్తుకు వచ్చి మానసికంగా బాధపడుతూ ఉంది. ఎందుకు అలా గుర్తుకొచ్చింది ఈరోజు? నా మనసుకు ఏదో తెలియని బాధ అంటుకుపోతుంది. అటు ఇటు తిరుగుతున్న సంఘవిని తాయారమ్మ గారు, సంఘవి ఎందుకు నిద్ర పట్టడం లేదా అని అడిగారు. లేదమ్మా, తలనొప్పిగా ఉంది అన్నది సంఘవి. తల్లిదండ్రులు ఉండేసరికి సతీష్ నిద్రపోతూ ఉన్నాడు. సంఘవి, ప్రతి విషయాన్ని విపరీతంగా ఆలోచించకూడదు. జరిగింది జరిగిపోయింది, వదిలేయాలి. ఒకప్పుడు అర్థం చేసుకోక ఏదేదో మాట్లాడాను. కానీ ఆ జరిగిన విషయాన్ని నువ్వు మర్చిపోవడం మంచిదని చెప్పారు తాయారమ్మ గారు. నట్టింట్లో పిచ్చివాడిలా పడుకుని ఉన్నాడు జీవన్. చేజాతిలా నా జీవితాన్ని నేనే నాశనం చేసుకున్నాను. ఆ రాత్రి సంఘవి వద్దన్నప్పుడు బయటకు వెళ్లకుండా ఉంటే నా జీవితం భ్రష్టు పట్టేది కాదు. వినకుండా మూర్ఖంగా తీసుకువెళ్ళాను. ఈ వర్షం చూస్తుంటే చీకట్లు కమ్మి కరెంటు పోయి అంతా అదే రోజులా గుర్తుకు వచ్చింది జీవన్కి. జీవన్కి నిద్ర పట్టక ఆ రోజు తలుచుకుంటూ తల కొట్టుకుంటూ పిచ్చి పట్టిన వాడిలా తనకు తానే కన్నీరు పెట్టుకున్నాడు జరిగిపోయిన రాత్రి గురించి. అటు రవిశంకర్కి ఇటు జీవన్కి మధ్యలో సంఘవికి నిద్ర లేకుండా మనశ్శాంతి లేకుండా అల్లాడుతూ ఉన్నారు. మానసాదేవి గారు పేషెంట్స్ని చూస్తూ ఉన్నారు. సంఘవి వచ్చింది లోపలకు. సంఘవి వైపు చూసి, సంఘవి రండి, మందులు ఉన్నాయి కదూ, మధ్యలో వచ్చారేమిటి? పైగా మీ ఫ్రెండ్ కానీ తమ్ముడు కానీ లేకుండా ఒకరే వచ్చారు ధైర్యంగా అంటూ అడిగింది డాక్టర్ మానసాదేవి నవ్వుతూ. ఏమీ లేదు డాక్టర్ గారు, మనసు మళ్ళీ కల్లోలంగా అయిపోయిందంటూ ఉన్న సంఘవి కళ్ళు ఎర్రగా ఉన్నాయి. రాత్రి నిద్రపోలేదా అన్నారు మానసాదేవి గారు. నిద్ర పట్టలేదు, ఇచ్చిన టాబ్లెట్ వేసుకున్నా కూడా నిద్ర రాలేదు మేడం. ముందు నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎలా ఉందో అలాగే రాత్రి మొత్తం ఆలోచనలతో నిద్ర లేకుండా చాలా అవస్థలు పడిపోయాను డాక్టర్ గారు అంటూ బాధపడింది సంఘవి. పదే పదే జరిగిన విషయాన్ని ఆలోచించకూడదన్న విజ్ఞత నీ మనసుకు నువ్వు ఏర్పరచుకోవాలి. లేకపోతే నిన్ను వదిలి వెళ్ళలేదు నీలో ఉన్న బాధ.
ఇలాగే ముదిరిపోతే నువ్వు కూడా హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది సంఘవి. ఒక ఫ్రెండ్గా నీకు ఒక సలహా ఇస్తున్నాను అంతే. విజ్ఞత కలిగిన దానివి, తెలివైన దానివి, ఆలోచనలు మంచి మంచిగా ఆలోచించగలిగిన దానివి. నువ్వు కూడా ఇలా బేలగా ఉండడం కరెక్ట్ అంటావా అన్నారు మానసాదేవి. నీ మనసు మళ్ళీ ఎవరైనా బాధ పెట్టారా మాటలతో కానీ చేతలతో కానీ లేక సెక్స్ పరంగా అంటున్న డాక్టర్ గారి మాటలకు లేదు లేదు మేడం, నా మనసును నేనే బాధ పెట్టుకుంటున్నాను, నాకు అర్థం కావడం లేదంటూ రాత్రి వాళ్ళ అత్తగారు వెళ్ళిపోయాక ఆమె గురించి ఆలోచించే విధానం చెప్పింది సంఘవి. మా అత్తగారి గురించి ఆలోచిస్తే బాధగా ఉంది మేడం. ఒక భార్యగా ఆమె ఎప్పుడూ సంతోషంగా లేరు. ఒక తల్లిగా సంతోషంగా ఉన్నాను అనుకున్నారు ఇన్నాళ్ళు, కానీ ఇప్పుడు లేరు. ఒక అత్తగారిగా కూడా స్థానాన్ని కోల్పోయారు నా వల్ల. నాకు చాలా దిగులుగా అనిపించింది అంటున్న సంఘవి వైపు ఆశ్చర్యంగా చూసింది మానసాదేవి. నీలో మంచితనం నీకన్నా మించిపోయి ఉన్నది. అందుకే నువ్వు ఇతరుల మంచి కోసం ఆలోచిస్తున్నావు, స్వార్థం లేకుండా అంటూ నవ్వారు మానసాదేవి గారు. పగిలిన గాజు బొమ్మను అతికించాలంటే ఎంత కష్టమో, అతికించినా కూడా అది అతుకులాగానే ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్నావు సంఘవి, దానికి నువ్వు ఏమీ చేయలేవు. సిస్టర్ ఏవో మందులు సర్దుతూ ఉంది. నా భర్త జీవితం గురించి కూడా నాకు బాధగా ఆలోచనలోకి వస్తుంది మేడం అన్నది సంఘవి. అంటే మీరు మీ భర్త దగ్గరకు వెళ్ళిపోవాలనుకుంటున్నారా అన్నది మానసాదేవి. అలా వెళ్ళినా నేను మనస్ఫూర్తిగా ఆయన దగ్గర ఉండలేను మేడం. ఎందుకంటే ఆయనలో ఏ విషయాన్నైనా నేను భరించేదాన్ని, కానీ నన్ను అతను వేరే ఒక్కరికి అప్పగించాలనుకున్నారు, అది మాత్రం భరించలేకపోయినాను బాధగా చెప్పింది సంఘవి. సంఘవి, జరిగిన విషయాలు జరిగిపోయాయి. ప్రస్తుతం నువ్వు ఉద్యోగం చేసుకుంటూ నీ జీవితాన్ని నువ్వు జీవిస్తూ మానసికంగా ధైర్యంగా ఉండాలి అని ఎంతో ప్రయత్నిస్తున్నా మీ తమ్ముడు విషయాన్ని కూడా నువ్వు గుర్తించుకోవాలి. నీకోసం తప్పించే నీ కుటుంబం కోసం నువ్వు ధైర్యంగా నిలబడాలి సంఘవి. నిజంగా నీ మనసులో మంచి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటిని పక్కకు నెట్టి నువ్వు మామూలుగా మళ్ళీ ఇదివరకటి సంఘవిలాగా ఆలోచిస్తున్నావు. నీలో పిరికితనమైన సంఘవిని మళ్ళీ నువ్వు ప్రేరేపించుకుంటే ఎన్ని వైద్యాలు చేసినా కూడా నువ్వు మారలేవు. ఆనాటి పిరికి సంఘవిని నీ నుండి బయటకు నువ్వే పంపాలి. అదెవరికి సాధ్యం కాదు అన్నారు డాక్టర్ గారు బాధగా. సిస్టర్, ఆ మందులు రూమ్స్కి ఇచ్చేసి రండి అని చెప్పారు డాక్టర్ గారు. రాత్రి ఒక సంఘటన జరిగింది మేడం. ఎప్పట్లాగానే నేను నా జీవితాన్ని కోల్పోయిన రాత్రిలో అర్ధరాత్రి ఒంటరిగా చీకట్లో వర్షం పడుతున్నప్పుడు అలా నిలబడిపోతే మా తమ్ముడితో పక్కనే ఉన్న వాళ్ళే ఏవేవో మాట్లాడారు. నాకు బాధగానే అనిపించింది. కానీ నేను వర్క్ చేసే ఆఫీస్లో బాస్ లిఫ్ట్ ఇచ్చారు. ఆయన కారు ఎక్కినప్పుడు నాకు ఎందుకో తెలియని ఉద్వేగం అనిపించింది అంటున్న సంఘవి వైపు ఆశ్చర్యంగా చూశారు మానసాదేవి.
ఎందుకు మీకు ఆ భావన కలిగింది? అలా కలగడానికి ఏదో ఒక కారణం ఉంటుంది కదూ! ఆ కారణాన్ని మీరు చెప్పగలరా అన్నారు డాక్టర్ మానస. చెప్పగలను మేడం. ఆయన డ్రింక్ చేసి ఉన్నారు. పైగా ఏదో ఒక రకమైన స్ప్రే వాసన. ఆ రెండు వాసనలు కలిసి ఒక రకంగా నా మనసును వేదన పరిచాయి అంటున్న సంఘవి మాటలకు మరింత ఆశ్చర్యపోయారు డాక్టర్ గారు. మీకు డ్రింక్ చేసిన వాసన పడి ఉండదు అంటున్న డాక్టర్ గారి మాటకు, అప్పుడప్పుడు నా భర్త కూడా డ్రింక్ చేసేవారు. నా జీవితం ఇలా అయిన తర్వాత ఆ వాసన నన్ను అంతగా బాధించలేదు డాక్టర్ అన్నది సంఘవి. అయితే మీకు రాత్రి కలిగిన ఆ వాసన మీకు ఏదో భరించలేని అనుభవాన్ని గుర్తు చేసి ఉంటుంది. అందుకే మీకు ఆ వాసన రావడమే మీ మనసు బాధగా అనిపించి ఉద్వేగంగా ఉండి ఉంటారన్నారు డాక్టర్ గారు. అవును డాక్టర్, ఆ రోజు నలుగురు వ్యక్తులు నన్ను అలా తీసుకువెళ్ళిన తర్వాత ఎవరో ఒక వ్యక్తి దగ్గర నన్ను పడేశారు. ఆయన దగ్గర నాకు అదే వాసన వచ్చింది. అది గుర్తుకొచ్చింది మేడం. అందుకే నేను డిస్టర్బ్ అయ్యాను. చెప్పాలంటే ఏదైనా ఒక వెహికల్ ఎక్కాలంటేనే భయంగా అనిపిస్తుంది. జీపులో వాళ్ళు బలవంతంగా నన్ను లాక్కు వెళ్ళడం, ఆ తర్వాత నా భర్త ఆఫీస్లో బాస్తో నన్ను వేరే ఉద్దేశంతో అతని కారులో పంపడం, ఆ తర్వాత నిన్న అనుభవం మూడు కూడా ఒకదాని తర్వాత ఒకటి గుర్తుకు వచ్చి నా మనసు అల్లకోలంగా మార్చేశాయని చెబుతున్న సంఘవి వైపు చూశారు మానసాదేవి. సున్నితమైన మనసు, స్వార్థం లేని తత్వం ఉన్న మంచి అమ్మాయివి నువ్వు. అందుకే నీకున్న అనుభవాలను మర్చిపోలేకపోతున్నావు. అవి మంచివి చెడ్డవి కూడా మర్చిపోలేక ఎటు మంచి వైపు తల వాల్చాలో లేక చెడు పరిస్థితులకు తల దించుకోవాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు మీరు. అందుకే ఇలా డిస్టర్బ్ అయ్యారు. మరి ఇంకేమీ లేదన్నారు మానసాదేవి గారు. డ్రింక్ చేసిన కొందరు వ్యక్తులు కొన్ని రకాల స్ప్రే వాసనలు రాకుండా వాడుతూ ఉంటారు. ఆ రోజు జరిగిన ఘోరానికి నిన్నటి విషయానికి సంబంధం ఉండి ఉండకపోవచ్చు. ఎందరికో ఉంటాయి ఆ అలవాట్లు. అలా అని మీరు ఆ వ్యక్తిని అనుమానిస్తున్నారా అన్నది డాక్టర్ మానసాదేవి గారు. లేదు డాక్టర్, అలా ఏమీ లేదు. కేవలం వాసన బట్టి నేను డిస్టర్బ్ అయ్యాను అంతే అన్నది సంఘవి. మీ ఇబ్బంది నాకు అర్థమైంది. ఆలోచనలన్నీ ఇంక వదిలేసేయండి. జరిగిన విషయం జరిగిపోయింది. మళ్ళీ తరిచి తరిచి జ్ఞాపకం చేసుకోవడం వల్ల మనకు లాభం ఏమీ లేదు అన్న విషయం మీరు అర్థం చేసుకుని తీరాలి. ఇక మీ మనసుకు ఆరోగ్యంగా ఉంటేనే మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. మీకు 23 సంవత్సరాలు కూడా లేవు. మీ జీవితం ఎంతో ఉంది. మీరు ఇటువంటి పరిస్థితుల్లో ఇలాంటి విషయాలను పదే పదే గుర్తు తెచ్చుకుని అందమైన మీ భవిష్యత్తును నాశనం చేసుకునే అవసరం లేదు. మీరు పెళ్లి చేసుకుని పొందినది లేదు. మీపై అగాత్యం జరిగినప్పుడు పోయింది లేదు. అన్నీ మీకు ముందే చెప్పాను. ఇక మీరు ఆ విషయాన్ని వదిలేయండి అన్నారు డాక్టర్ మానసాదేవి గారు.
ఎందుకో నాకు ఆఫీస్లో వర్క్ చేయాలన్నా చిరాగ్గా ఉంటుంది మేడం. కొందరు అబ్బాయిల చూపులు నాకు బాధగా అనిపిస్తున్నాయి. అది నా తమ్ముడి దగ్గర కూర్చుని నేను వర్క్ చేయాలంటే వారందరి చూపులు కూడా నన్ను ఒక రకంగా ఏదో భావంతో చూస్తున్నట్లు అనిపిస్తున్నాయి అంటున్నా సంఘవి వైపు చూసి, మీరు ఒక ఇబ్బంది పడ్డారు కాబట్టి మీకు లోకమంతా వేరే రకంగా భయంగా అనిపించవచ్చు. మీరు నమ్మిన వ్యక్తులు తప్పితే మిగిలిన వారు మంచివారుగా అనిపించరు. అందువల్ల ప్రస్తుతానికి మీ పరిస్థితి ఇలా ఉంది. పోను పోను మీరు ఆ విషయాన్ని అధిగమిస్తారు. మీకు ఈరోజు కూడా నేను ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది అంటూ కరెంట్ ద్వారా చిన్న ట్రీట్మెంట్ ఇచ్చారు మానసాదేవి గారు. ఇప్పుడు రిలాక్స్గా ఉంది మేడం అన్నది సంఘవి. మంచి విషయం. మనలో ఉన్న మితిమీరిన మంచితనం కూడా మనకు ఎన్నో బాధలను తెచ్చిపెడుతూ ఉంటుంది. మన వల్ల ఎవ్వరూ బాధ పడకూడదన్న తత్వంతో ఎన్నో బాధలు కొని తెచ్చుకుంటూ ఉంటారు మీలాంటి వారు. కొంచెం మీ గురించి మీరే ఆలోచించండి. ఆనందంగా మీకు ఎలా ఉండాలనిపిస్తే అలాగే ఉండండి. చెప్పాను కదా, ఉదయం పూట ప్రతిరోజు పార్క్ వెళ్ళండి. మీకు ఇష్టమైన పూల తోటలు మీకు దగ్గరలో ఉన్నాయి కదూ, అక్కడికి వెళ్ళండి. నిజం చెప్పాలంటే మీలాంటి వారు నాలాగే కోర్స్ చదివితే ఇంకా బాగుంటుంది. ఎంతోమంది పేషెంట్లకు నిస్వార్థంగా సేవ చేయగలుగుతారంటూ నవ్వారు మానసాదేవి గారు. మేడం, నేను చదువుకోవచ్చా ఇప్పుడు అన్నది సంఘవి. తప్పకుండా చదవచ్చు సంఘవి, చదువుకుంటావా అన్నారు మానసాదేవి గారు. సిస్టర్ డాక్టర్ గారు చెప్పిన ఇంజెక్షన్ సంఘవికి చేసింది. చదువుకోవాలని ఉన్నా కూడా అంత స్తోమత మాకు లేదు మేడం అన్నది సంఘవి. ఒకప్పుడు చదువుకోవాలంటే ఇంట్రెస్ట్గా ఉండేది కాదు, కానీ ఇప్పుడు మీరు చెబుతున్న ఈ విషయాల గురించి చదువుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంది అంటున్న సంఘవి వైపు చూసిన నవ్వేశారు డాక్టర్ మానసాదేవి గారు. ముఖ్యంగా ఈ చదువులను పెద్దగా ఎవరు సెలెక్ట్ చేసుకోరు. అందుకని ఇటువంటి మానసిక శాస్త్ర విద్య విజ్ఞానం కోసం ఎంతోమంది ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థినులను తామే చదివిస్తున్నారు కొన్ని సంస్థల వారు. అలా నాకు తెలిసిన వారు ఉన్నారు. నువ్వు చదువుకుంటానంటే నీకు రూపాయి ఖర్చు లేకుండా చక్కగా చదువుకోవచ్చు. పైగా ఆ సదుపాయం కూడా మన పక్కనే ఉంది. అక్కడికి క్లాసులు చెప్పడానికి కూడా నేను ప్రతిరోజు 2 గంటలు వెళ్తూ ఉంటానని చెప్పిన డాక్టర్ మానసాదేవి గారి మాటలకు సంతోషంగా నవ్వేసింది సంఘవి. అయితే మా తమ్ముడికి చెప్పి తప్పకుండా జాయిన్ అవుతాను మేడం అన్నది సంఘవి. ఇదిగో ఈ ప్రశ్నలను చదువుకోండి. అక్కడ మిమ్మల్ని ప్రశ్నలు వేస్తారు. ఆ తర్వాతే మీకు అవకాశం ఇస్తారు. కొంత నా రికమెండేషన్ వల్ల కూడా అనుకో, ఒక ఫ్రెండ్గా భావిస్తున్నాను. పై పై అలంకారాలు ఇంటర్వ్యూల కన్నా అసలైన డాక్టర్ అయ్యే లక్షణాలు నీలో ఎక్కువగా ఉన్నాయి సంఘవి. అందుకే నేను హెల్ప్ చేస్తున్నానంటూ నవ్వేశారు మానసాదేవి గారు. నవ్వుతూ వెళ్ళింది సంఘవి ఆనందంగా. తను చేయవలసిన అసలు పని నిర్ణయించుకుంది ఆ క్షణంలోనే సంఘవి. సంఘవి వెళ్ళిపోయిన తర్వాత అప్పటి వరకు ఒక చోట వెయిట్ చేసిన రవిశంకర్ డాక్టర్ గారు కూడా వేరే రూమ్కి వెళ్ళడంతో నర్సును పిలిచి అడిగారు. తనకేదో మానసిక పరిస్థితి బాగోలేదు, ఆమెకేం జరిగిందో తెలియదు కానీ ఏదో ఆమె మీద దారుణం జరిగినట్లు ఉంది సార్, ఆ సంఘటన అలా అర్థమైందంటూ అక్కడ జరిగిన విషయాలు చెప్పింది. మరి ఆమె భర్త ఆమెను వేరొకరి దగ్గరికి పంపాలనుకున్నారంట, అన్ని విషయాలు చెప్పింది నర్సు. కానీ రాత్రి సంఘవి కారెక్కినప్పుడు కలిగిన అనుభవం డాక్టర్తో చెబుతున్నప్పుడు నర్సు మందులు ఇవ్వటానికి బయటకు వెళ్ళడంతో ఆ విషయం మాత్రం చెప్పలేకపోయింది. ఆ తర్వాత ఆమె మానసిక శాస్త్రం చదవాలి అని అనుకుంటున్నారు సార్ అని కూడా చెప్పింది. ఓకే అంటూ ఆ నర్సుకి ఎవరికి చూడకుండా డబ్బులు ఇచ్చారు రవిశంకర్. తను వచ్చినప్పుడు కొంచెం నాకు ఫోన్ చేసి విషయం చెబుతూ ఉండు చాలు అని ఆమెకు డబ్బులు, తన ఫోన్ నెంబర్, వేరే ఫోన్ కూడా ఇచ్చారు రవిశంకర్. రవిశంకర్కి మనసంతా సంఘవి మీద ఉండిపోయింది. మరొక ఉద్దేశంతో కాదు, కానీ తన వల్ల ఆమె జీవితం నాశనం అయ్యింది, ఆమె జీవితం బాగుపడాలన్నది అతని ఆశయం. అందుకే సంఘవి హాస్పిటల్కి వస్తున్నప్పుడు గమనించి ఆమెను ఫాలో అయ్యారు. ఆమె డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నర్సుకి డబ్బులు ఇచ్చి అక్కడ జరిగిన విషయం తనకు చెప్పమని చెప్పాడు. తద్వారా మంచి విషయమే అని నర్స్కి కూడా తెలుసు. ఎందుకంటే రవిశంకర్ గారు ఎందరో అనాథలకు, నిర్భాగ్యులకు ఎవరికి తెలియకుండా ఎన్నో సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలా ఆయన చేస్తున్న సేవలకు తను కూడా పాల్గొంటుంది ఆ కార్యక్రమాలలో. అలా వారికి సేవలు చేస్తున్నందుకు తనకు ఎక్కువ డబ్బులు ఇస్తూ ఉంటారు రవిశంకర్ గారు ఎవరికి తెలియకుండా. రవిశంకర్ వాళ్ళ బాబాయ్ చేసే ప్రతి పనిని ప్రస్తుతానికి తను కూడా చేస్తున్నారు. చదువు విషయంలో కూడా ఎందరో లేని విద్యార్థులు చదివించడానికి డబ్బులు కూడా ఇస్తున్నాడు తన సంస్థల తరఫు నుండి రవిశంకర్. సంఘవి మనసులో కోరిక తెలుసుకుని చదువుకోవడానికి తనే సహాయం చేయాలి, ఆమెకు తెలియకూడదని నిర్ణయించుకున్నాడు రవిశంకర్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.